Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పనుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకి ఎవరైతే అప్లై చేసుకోవాలని వెయిట్ చేస్తున్నారో కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన కూడా చేసిందండి. అయితే కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారు, రేషన్ కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారు అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడాలి. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త పెన్షన్లు, కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, ఇక రేషన్ కార్డులకు సంబంధించి కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాలంటే ఏమేమి అర్హతలు ఉండాలి అని కూడా కొన్ని రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నట్లయితే ఇక్కడ మనకు ముఖ్యంగా తెలుస్తుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్దారులకి ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. ఇప్పటికే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వీరందరికీ కూడా పెన్షన్ ఏజ్ అనేది 50 సంవత్సరాలకే తీసుకురావడం జరిగిందండి. ఈ 50 సంవత్సరాల ఏజ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా కొత్త పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. వీరందరికీ కూడా 4000 పెన్షన్ అయితే వస్తుంది. ఇక ఈ యొక్క పెన్షన్ అనేది మనకి ఈ నెల ఎండింగ్ నుంచి అయితే పంపిణీ చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. అంటే మనకి ఈ నెల ఎండింగ్ నుంచి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మొదలవుతుందండి. కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి త్వరితగతిన పెన్షన్లు కూడా పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందంట. ఇక ఈ యొక్క పెన్షన్ పొందాలంటే ఖచ్చితంగా పెన్షన్దారులకి కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్స్ అయితే కలిగి ఉండాలండి. ముఖ్యమైన పత్రాలు అయితే మీ దగ్గర అయితే ఉంచుకోవాల్సి అయితే ఉంటుంది. కంపల్సరీ ఆధార్ కార్డు అయితే ఉండాలండి. ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్, ఇక ఫోన్ నెంబరు యాడ్ అయ్యి అయితే ఉండాలి. పక్కాగా మీరైతే మార్పులు చేసినటువంటి ఆధార్ కార్డు ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించి ఆధార్ హిస్టరీ అయితే అడుగుతారండి. ఆ యొక్క ఆధార్ హిస్టరీ కూడా మీ దగ్గర అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక ఏజ్ అనేది పక్కాగా మీరు చూపించాల్సి అయితే ఉంటుంది. ఇక దీనికి సంబంధించి PAN card, date of birth certificate, passport size photos, దివ్యాంగులైతే కనుక దానికి సంబంధించి సర్టిఫికెట్లు ఇవన్నీ కూడా కలిగి అయితే ఉండాలండి. ఇలాగా కంపల్సరీ వీటన్నిటితో పాటు రేషన్ కార్డు అయితే జత చేసి మీరైతే మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో అయితే ఇచ్చి మీరైతే ఒక కొత్త పెన్షన్కి అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చండి. ఈ నెల నుంచి అయితే మనకి డేట్స్ అయితే రిలీజ్ చేయనున్నారు. ఈ యొక్క డేట్లలో ముఖ్యంగా ఈ నెల ఎండింగ్ నుంచి అయితే గ్రామ వార్డు సచివాలయాలు అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే మొదలవుతుందండి. అంటే మనకి ఇక్కడ ముఖ్యంగా ఆ రోజు నుంచి అయితే డేట్లు అయితే మనకి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తున్నట్లయితే ఇక్కడ మనకి ముఖ్యంగా అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఇక రేషన్ కార్డులకు సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే రానుందండి. కొత్త రేషన్ కార్డులు ఎవరికైతే లేవో అలాంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించబోతున్నారండి. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కనుక ration card, white ration card compulsory పొందాలంటే కొన్ని డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర అయితే ఉండాలండి. రేషన్ కార్డులకు అప్లై చేసుకోవాలన్నా కూడా పలు రూల్స్ అయితే తీసుకురావడం జరుగుతుందండి. ఒక రూల్స్ కూడా కంపల్సరీ పాటించాల్సి అయితే ఉంటుంది. అంటే ఇక్కడ ముఖ్యంగా రేషన్ కార్డు మీకైతే పొందాలంటే కంపల్సరీ మీరైతే బిలో పావర్టీ లైన్లో అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. మీ యాన్యువల్ ఇన్కమ్ అనేది మనకి 2.5 ల్యాక్స్గా మనం ఫిక్స్ చేయడం జరుగుతుంది. అంటే మనకి 2,50,000 కన్నా దాటైతే ఉండకూడదు.
ఇలా యాన్యువల్ ఇన్కమ్ అయితే ఫిక్స్ చేస్తారండి. ఇంతకన్నా అధికంగా ఇన్కమ్ ఉన్నట్లయితే కనుక కూడా రేషన్ కార్డు అయితే ఇవ్వరండి. ఇక ప్రభుత్వం అమలు చేసే పథకాలన్నింటికి కూడా ఈ యొక్క రేషన్ కార్డులు ఇక నుంచి అయితే ప్రామాణికంగా తీసుకున్నారు కాబట్టి ఇక నుంచి అయితే రేషన్ కార్డులు ఇచ్చే విషయంలో అయితే ప్రభుత్వం అయితే చాలా కసరత్తులు అయితే చేస్తుందండి. చాలా రూల్స్ కూడా తీసుకొస్తుంది, మార్పులు చేర్పులు కూడా రానున్నాయండి. ఇక కంపల్సరీ తప్పకుండా అందరూ కూడా ఆధార్ కార్డు అయితే కలిగి ఉండాలండి. ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్లు, ఫోన్ నెంబర్ కూడా లింక్ అయితే ఉండాలి. ఇక ఎవరికన్నా కూడా అధికంగా ల్యాండ్ ఉన్నట్లయితే కనుక వ్యవసాయ భూమి కావచ్చు, ఇక సాధారణంగా 1000 చదరపు అడుగులు దాటి ఇంటి స్థలం, ఇక కరెంటు బిల్లు కూడా నెలకు 300 యూనిట్లు యూసేజ్ ఇంకా అంతకన్నా ఎక్కువ వాడుతున్నట్లు కూడా ఇలాంటివన్నీ గుర్తించినట్లయితే కనుక మీకైతే రేషన్ కార్డు అయితే ఇవ్వరండి. ఒకవేళ ఇచ్చినా కూడా మీకు పింక్ కార్డు కానీ వేరే ఇతర కార్డులు అయితే ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ వైట్ రేషన్ కార్డులు అయితే ఇక్కడ మనకి పంపిణీ చేసే యోచనలు అయితే ప్రభుత్వం అయితే లేదండి. కాబట్టి తప్పకుండా రేషన్ కార్డులు ఎవరైతే పొందాలనుకుంటున్నారో ఈ రూల్స్ అయితే పాటించి రేషన్ కార్డులకి అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క రేషన్ కార్డులు పెన్షన్లు అనేది కూడా మనకి ఈ నెల ఎండింగ్లో వీటికి సంబంధించి డేట్లు అయితే మనకి ఫిక్స్ చేయనున్నారండి. ఈ యొక్క డేట్లు ఫిక్స్ చేయగానే ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, అదేవిధంగా దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మీరైతే రెడీ చేసుకుని అయితే ముందుగానే పెట్టుకోండి. సో అప్లై ప్రాసెసింగ్ స్టార్ట్ అవ్వగానే మీరైతే సచివాలయంకి అయితే వెళ్ళి అప్లై చేసుకోవచ్చండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.